గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత రెండవ అధ్యాయము అరవై ఐదవ శ్లోకం. ప్రసాదే సర్వదుఃఖానాం హానిరస్యోపజాయతే ప్రసన్నచేతసో హ్యాసు బుద్ధి పర్యవతిష్టతే. మనః ప్రసన్నతను పొందిన వెంటనే అతని దుఃఖములన్నీను నశించును. ప్రసన్న చిత్తుడైన కర్మయోగి యొక్క బుద్ధి అన్ని విషయముల నుండి వైదొలిగి పరమాత్మయందు మాత్రమే పూర్తిగా స్థిరమగును. ఇది అరవై ఐదవ శ్లోకానికి సారాంశం. ముందు మనము తెలుసుకున్నాం అరవై రెండు అరవై మూడు శ్లోకాలలో అసలు బుద్ధి ఎందుకు విచలితమవుతుంది, మనిషి ఎందుకు తన స్థానం నుండి భ్రష్టుడవుతాడు, కారణాలేమిటి, ఆ కోరికలు, రాగద్వేషాలు, ఇంద్రియ నిగ్రహం లేకపోవడము, ప్రయత్నము చేసి కూడా ఫలితం ఆశిస్తాం కాబట్టి అది మనం పొందలేనప్పుడు కోపం రావడం, బుద్ధి భ్రష్టమవడం, స్మృతి చిన్నాభిన్నం అవ్వడము, తద్వారా మనిషి భ్రష్టమైపోవడము, వీటన్నిటి గురించి పరమాత్మ వివరించి చెప్పాడు. అలా లేకుండా మనశ్శాంతిగా ఉండాలంటే ఎలా ఉండాలి అనేది అరవై నాలుగవ శ్లోకంలో స్వామి తెలియజేశారు. అలా మనశ్శాంతిగా ఉన్నవారికి దక్కేదేమిటి అనేది స్వామి ఈ శ్లోకంలో తెలియజేస్తున్నారు. ఇంతకీ ఏం చెప్తున్నారు స్వామి ఈ శ్లోకంలో అంటే, మనః ప్రసన్నతను పొందిన వెంటనే అతని దుఃఖములన్నీను నశించును. ఎప్పుడైతే మనశ్శాంతితో తృప్తితోటి ఒక సాధకుడు ఉంటాడో లేదా భక్తుడు, అతడి దుఃఖాలన్నీ దూరం అవుతాయట. అసలు దుఃఖానికి కారణం ఏమిటి, ఇది ఆలోచించుకోవాలి. దుఃఖానికి కారణం ఏమిటి అంటే, ఒకటి, మనకి కావలసినది ఏదో మనకు దక్కకపోతే దుఃఖము, మనది అనుకున్నది మనం విడిచిపెట్టి ఉండలేనిది మనకి దూరం అయిపోతే దుఃఖం. లేదు ప్రకృతి జనితములైన రకరకాల గుణాలు, వాతావరణాలు, పరిస్థితులను అనుసరించి మనకి ఏదైనా క్లేశము కలిగితే దానివలన దుఃఖము కలుగుతుంది. మనకి ఏదైనా ఆనందం కలిగితే దానివల్ల సుఖం కలుగుతుంది, క్లేశం కలిగితే అదే దుఃఖం. దుఃఖానికి కారణం ఇది. ఇప్పుడు ఆ దుఃఖము ఎప్పుడు మనకు అంటుకోకుండా ఉంటుంది అంటే అసలు ఇవన్నీ కూడా శాశ్వతమేనా, ఇవి పర్మనెంటా, మనతో పాటు వచ్చాయా, కడ వరకు ఉంటాయా, పోయేటప్పుడు మనతో పాటు వస్తాయా, దేని గురించి ఆరాటం అంటే మనం సంఘం అంటించుకున్నాం. ఒక సొంత ఇల్లు ఉంది, ఇది నాది, దాంట్లో ఒక ప్రతి వస్తువుతోటి ఒక మమత, మోహము, ఒక బాండింగ్ ఉంటుందన్నమాట. ఇది నాది, నాది, నాకు ఇది ఈ విధంగా ఉపయోగపడుతుంది, ఇది ఈ విధంగా ఉపయోగపడుతుంది, ఈ ఇల్లు నేను పొందిగ్గా ఉంచుకున్నాను, ఇది నాది, నాకు తగ్గట్టు అనువుగా ఏర్పాటు చేసుకున్నాను, ఇందులో నేను చక్కగా సెట్ అయ్యాను అని ఒక అలవాటు పడిపోతాడు మనిషి. రేపు ఆ ఇంటి నుండి బయటికి వెళ్ళవలసి వస్తుంది.
కాలం కలిసి రాక దాన్ని అమ్ముకోవాల్సి వస్తుంది. కారణం ఏమైనా ఆ ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోవాలి. విపరీతమైన దుఃఖం కలుగుతుంది. కారణం ఏమిటంటే ఈ ఇంట్లో నుండి బయటికి వెళ్ళా నువ్వు ఇంకేదో ఒక ఇంట్లో ఉంటావు, నీకు తగ్గది. పోయేంత వరకు మనిషి ఉండాలిగా, తలదాచుకోవడానికి నీడ కావాలి కదా. ఇది కాకపోతే ఇంకో చోటైతే ఉంటావు, ఉండకుండా ఉండవు. కానీ ఇది పోయిందని నువ్వు ఏడుస్తున్నావు. కారణం ఏమై ఉంటుందంటే దాంతో నీకున్న బాండింగ్, అది అశాశ్వతమైనది, కానీ అది నాదనుకున్నావు, నాకు ఉపయోగపడుతుంది, దీంట్లో నాకు ఒక సుఖం ఉంది, ఒక ఆనందం ఉంది, దీన్ని నేను చక్కగా అనుభవిస్తున్నాను, ఏ టెన్షన్స్ లేకుండా ఇందులో ఉంటున్నాను అనే ఒక అలవాటుకి పడిపోయావు. ఇప్పుడు అది లేకుండా కాస్త నీళ్ళ నుండి బయటపడ్డ చేప పరిస్థితి అయిపోయింది. అది నీకు దూరమైంది కాబట్టి విలవిల్లాడుతున్నావు. నాలుగు రోజులు అంతా సర్దుకున్నాం అనుకో వేరే దాంట్లో, ఇది మర్చిపోయి మరలా అదే బాగుంది అనిపిస్తూ ఉంటుంది, దానికి అలవాటు పడిపోతాం. కానీ ఈ లోపలే మనము ఇది మనకు లేకుండా పోయిందనేసి ఏడుస్తాం. అంటే అశాశ్వతమైన వస్తువులే, అశాశ్వతమైన మనుషులే, అశాశ్వతమైన విషయాలే, అశాశ్వతమైన పరిస్థితులే. కానీ మనకి ఏవో ఇబ్బంది కలిగిస్తున్నాయని, మనకు లేకుండా పోయాయని, మనకు దూరం అయ్యాయని, లేదంటే మనం కావాలనుకున్నాం కానీ అవి దక్కలేదని, వీటి వలన మనకి ఈ అశాశ్వతమైన విషయాలే అయినా సరే, అశాశ్వతమైన పరిస్థితులు, అశాశ్వతమైన మనుషులు, అశాశ్వతమైన భావనలు అయినా సరే మనకి దుఃఖం కలుగుతుంది. ఇది మనం ఎప్పుడైతే తాత్వికంగా విచారణ చేసి తెలుసుకుంటామో ఈ దుఃఖాలన్నీ ఆటోమేటిక్గా పోతాయి. ఆలోచన మొదలెడతాం, ఇదేమైనా పుట్టిన దగ్గర నుండి దీంట్లో అయినా ఉన్నామా, లేదా పుట్టిన దగ్గర నుండి వీళ్ళతోటే అయినా ఉన్నామా, పుట్టిన దగ్గర నుండి ఇవన్నీ మనకు ఉన్నాయా, లేదంటే ఇలాంటి ఆలోచనలు ఇది పొందాలనే కోరికలు ఉన్నాయా, ఏదో ఈ మధ్య మరలా ఇప్పుడు ఇలా అయింది, పోనీ జీవనం ముందుకు వెళ్లకుండా ఆగుతుందా? ఏది ఆగదు కదా. దానికోసం ఎందుకు ఈ ఆందోళన, ఏమంత మించిపోయిందని? ఈ విధంగా తాత్విక విచారణ చేసుకునే వాళ్ళకు దుఃఖం ఉండదన్నమాట. రకరకాల తీవ్రాతి తీవ్రమైన కోరికలు ఏవో అని నాకు కావాలనే ఆరాటము, వెంపర్లాట, చూసిందంతా నేను ఏదో పొందాలి, అనుభవించాలని దానికోసము ప్రయత్నాలు, అవి ఫెయిల్ అయితే కోపము, ఆ తర్వాత బుద్ధి భ్రష్టం అయిపోయి ఆలోచనలు సరిగ్గా ఉండకుండా తప్పుడు అడుగులు వేసి జీవితాన్ని నాశనం చేసేసుకొని అప్పుడు మనశ్శాంతి ఉండదు. తద్విరుద్ధంగా ప్రతిదీ కూడా కూలంకషంగా యథార్థంగా విషయాన్ని విషయంగా అర్థం చేసుకునే పరిణితి సాధకుడికుంటే అతను దుఃఖం కలగకుండా ఉంటుంది. భగవంతుడిని బుద్ధిలో నిలుపుకొని అది మాత్రమే శాశ్వతమైనది, అది కాకుండా ప్రతిదీ కూడా అశాశ్వతమే, ఏదో ఆ వేళకు ఉపయోగపెట్టుకోవడానికి ఇది కాబట్టి దాన్ని మనం గౌరవించాలి, ఆదరణగా చూడాలి, రక్షించుకోవాలి. అంతవరకే ఈ స్థితిలో అంటే ఏది ఎంతవరకు అనేది తెలుసుకునే ఒక స్థితి ఆ శతప్రజ్ఞత సాధకుడికి ఉన్నప్పుడు బుద్ధి అందు శాశ్వతంగా పరమాత్ముడే ఉంటాడు. అశాశ్వతమైన విషయాలపైన ఎక్కువగా ఈ సాధకుడు దృష్టి పెట్టడు, ఆలోచించడు. కాబట్టి అతనికి మనశ్శాంతి ఉంటుంది. ఆ మనశ్శాంతి ఎప్పుడైతే ఉంటుందో అతడి దుఃఖాలన్నీ కూడా ఆటోమేటిక్గా నశిస్తాయి. ఈ దుఃఖాలు అతడికి చేరవు, ఎందుకంటే అతడికి పూర్తి క్లారిటీతోటి ఆ సాధకుడు ఉన్నాడు కాబట్టి. ప్రసన్న చిత్తుడైన కర్మయోగి యొక్క బుద్ధి అన్ని విషయముల నుండి వైదొలిగి పరమాత్మ యందు మాత్రమే పూర్తిగా స్థిరమగును. ఈ ప్రసన్న చిత్తముతోటి ఉండే స్థితప్రజ్ఞుడిని పరమాత్మ కర్మయోగి అని సంబోధిస్తున్నాడు. మనము చేస్తాం కర్మలు, లేచిన దగ్గరుండి ఎన్నో పనులు చేస్తూ ఉంటాం, ఎంతో ఆచరిస్తూ ఉంటాం, ఎన్నో ఆలోచనలు చేస్తూ ఉంటాం. కానీ ఆ చేసే విషయాల్లో మనకి ఆందోళనలు, రాగద్వేషాలు, కోపతాపాలు, కొన్ని అంటే ప్రేమ, కొన్ని అంటే ద్వేషం, ఎన్నో. కానీ స్థితప్రజ్ఞుడు కూడా అన్ని పనులు చేస్తాడు. సంసారంలో ఉన్నప్పుడు మనం చేసిన అన్ని పనులు వాళ్ళు కూడా స్థితప్రజ్ఞుడు కూడా చేయాలి. కానీ అతడు భగవద్బుద్ధితో చేస్తాడు కాబట్టి, రాగద్వేషాలకు తావు లేకుండా చేస్తాడు కాబట్టి, ప్రతిఫలాపేక్ష రహితంగా చేస్తాడు కాబట్టి, విపరీతమైన కోరికలు ఎందు వెంపర్లాట అతనికి ఉండదు కాబట్టి, తన బాధ్యతగా భావించి భగవత్ పూజగా భావించి చేస్తాడు కాబట్టి అతనికి మనశ్శాంతి లేకపోవడం ఉండదు, దుఃఖాలు ఉండవు, వెర్రి కోరికలు ఉండవు, ప్రసన్నమైన చిత్తంతో ఉంటాడు. కాబట్టి విషయాల మీద వెంపర్లాట ఏమీ ఉండదు. కాబట్టి ఆ విషయాలపై నుండి అతడి బుద్ధి వైదొలగి, అతడి బుద్ధి ఉండదు. ఎన్ని చేస్తున్నా అంటించుకోడు మనసుకి, బుద్ధి అందు ఆ పరమాత్ముడే నిలిచి ఉంటాడు. కర్మయోగి అంటే అతడు, అతడే భక్తుడు. ప్రసన్న చిత్తుడైన కర్మయోగి యొక్క బుద్ధి అన్ని విషయముల నుండి వైదొలిగి పరమాత్మ యందు మాత్రమే పూర్తిగా స్థిరమగును. ఎన్ని విషయాలున్నా సరే బుద్ధిగా ఆ విషయాలను ఎక్కవట, ఆ బుద్ధిలో పరమాత్మ యందు మాత్రమే స్థిరముగా ఉంటాడట. మరి మిగతా విషయాలన్నీ అంటే ఏది అంతవరకు అంతవరకు తాను చేసి కృష్ణార్పణమని వదిలేస్తాడు, అంటించుకోడు. పాపము అంటించుకోడు, పుణ్యము అంటించుకోడు, రాగము ఉండదు, ద్వేషము ఉండదు. తనలాగా సాక్షిభూతుడే ఉంటాడు. ఏది ఎందుకు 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 ఈ ఆవేదన, ఎందుకు ఈ ఆవేశము, ఎందుకు ఈ ఆలోచనల పరంపర, ఎందుకు ఈ కోరికల వెంపర్లాట, ప్రతిదీ కూడా తాత్విక విచారణతోటి ఆలోచించుకొని జాగ్రత్తగా ఉండి, అక్కర్లేని విషయాలకు దూరంగా ఉండి, అంటించుకోకుండా ఉండి, అక్కర్లేని విషయాలు పరిస్థితులతో సంఘం అంటించుకోకుండా ఉండి, ఎంతవరకు అంతవరకు ఉండి తన నిర్వర్తించాల్సిన కర్తవ్యాలు భగవద్బుద్ధితో ఈ సంసారంలో ఎంతవరకు అంతవరకు లోకమందు ప్రవర్తించి, బుద్ధి భగవంతుడు ఎందు ఉంచి, భగవంతుడు తప్ప అశాశ్వతమైన వస్తువులన్నింటిని కూడా బుద్ధిలోకి ఎక్కించుకోకుండా బుద్ధి యందు భగవంతుడిని స్థిరంగా ఉంచుకున్నవాడే కర్మయోగి, స్థితప్రజ్ఞుడు, తనకు భక్తుడు అని పరమాత్మ ఈ శ్లోకంలో చెప్తున్నారు. అన్ని బాధలకి నివారణ ఇదే. తాత్వికంగా విచారించుకోవడం, ఎందుకు బాధ కలుగుతుంది, ఏం పోగొట్టుకున్నాను, ఏం జరిగిందని, నేను పోగొట్టుకున్నాను అని ఏడ్చుకుంటుంది మొదటి నుంచి ఆరంభం నుండి ఉందా నాతోటి, సరే పోనీ ఈ రోజు నా రేపటికైనా ఉంటుందా, మధ్యలో వచ్చింది మధ్యలో పోతుంది కదా అనే విషయం అందరూ మర్చిపోతున్నారు ఈ రోజుల్లో. ఏదైనా, ఏ మనిషి అయినా, ఏ వస్తువు అయినా, ఏ విషయమైనా మధ్యలో వచ్చింది మధ్యలోనే పోతుంది. కానీ మనకి నాలుగు రోజులు వాటితో సంఘం ఉండటం వల్ల దూరం అయితే ఏడుపు, నచ్చింది మనకు దగ్గరికి చేరకపోతే ఏడుపు, ఇంకెవరి దగ్గరికి చేరితే ఇంకా ఏడుపు.
వీటన్నిటి గురించి తాత్వికంగా విచారణ చేసుకొని ఆలోచన చేసుకోవడం వలన నిజము తెలుస్తుంది. నిజము తెలిసిన వాడు నిర్భరంగా ఉంటాడు, మనశ్శాంతితో ఉంటాడు. మరి అప్పుడు శాశ్వతమైనది ఏమిటి అని ఆలోచించడం మొదలు పెడతాడు. శాశ్వతమైన భగవంతుడు అని తెలుసుకుంటాడు. భగవంతుడిని అప్పుడు బుద్ధిలో నిలుపుకుంటాడు, ప్రశాంతంగా ఉంటాడు. అతడే శతప్రజ్ఞుడు, అతడే తన భక్తుడు అని చెప్తున్నాడు పరమాత్మ ఈ శ్లోకంలో. ధర్మో రక్షతి రక్షితః. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.